దేవుని పిల్లలు గమనించాలి, వారందరూ తిన్నారు, తృప్తి చెందారు, పన్నెండు గంపలు మిగిలాయి. ఇప్పుడు ప్రభుల వారు బోధ విని భోజనం చేసిన ప్రజలు వారి వారి ఇండ్లకు వెళ్ళిపోయారు. అయితే శిష్యులతో ప్రభు అంటున్నాడు, మీరు అద్దరికి వెళ్ళమని బలవంతము చేశాడు. యేసు ప్రభుల వారు ప్రార్థన చేసుకోవటానికి కొండ ఎక్కాడని వాక్యము సెలవిస్తాది. అందరూ కలిసి ఒక గుంపుగా ఉన్నారు, మూడుగా విభాగించబడ్డారు. బోధ విని భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయిన వారి గుంపు ఒకటి. రెండవది, ఆయన శిష్యులు అద్దరికి వెళుతున్న వారి గుంపు ఒకటి. ఆ దరి అంటే పరలోకమని అర్థం, ఈ దరి అంటే ఈ లోకమని అర్థం. ఆ రీతిగా ప్రభులు వారి దగ్గర శిష్యులుగా మనం ఉండాలి. ఆ కృపగల దేవుని శిష్యులుగా మనం మారాలి. యేసు ప్రభుల వారే నా గురువు అనేటటువంటి మంచి మనసుతో మనము ప్రతి మాటని జాగ్రత్తగా స్వీకరించాలి. గురువు వద్ద శిష్యరికం చేసే శిష్యుడు గురువును ఎలాగ అనుకరిస్తాడో, గురువు చెప్పిన ప్రతి మాటని జాగ్రత్తగా పాటిస్తాడో మనము ఆ రీతిగా అనుసరించాలి, పాటించాలి. నా యేసు నాకు గురువు అనే మంచి హృదయము కలిగి ఉండాలి. అప్పుడు అద్దరికి వెళ్ళే ప్రయాణం మనకుంటుంది. ప్రభు బలవంతం చేశాడు, వెళ్ళండి, అద్దరికి వెళ్ళండి అని చెప్పి ఆయన కొండ ఎక్కి ప్రార్థన చేసి తరువాత కొండ దిగి నాలుగవ జామున ఆ సముద్రం మీద నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడు. దయచేసి వినాలి. అద్దరికి వెళ్ళు వారి దగ్గరికి నాలుగవ జామున యేసు ప్రభులు వారు సముద్రం మీద నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడు. రాత్రి సమయమందు ప్రభు పిల్లలు యేసు రాకడ గురించి మనము తెలుసుకోవాలని ఉంది నాకు కూడాను. అయితే దేవుని వాక్యంలో ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. యేసు బోధ విని భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయిన వారి దగ్గరికి కాదు, యేసు ప్రభుల వారు తమ దగ్గర శిష్యరికం చేస్తున్న వారు అద్దరికి వెళ్ళమని బలవంతం చేశాడు. కొండ ఎక్కి నాలుగవ జామున దిగి అద్దరికి వెళుతున్న వారి దగ్గరికి వెళుతూ ఉన్నాడు. నాలుగవ జాము అని చెప్పబడి ఉంది. ప్రియులరా, రోజుకి ఎనిమిది జాములు ఉంటాయి. ఒక జాముకి మూడు గంటల కాలం ఉంటుంది. అయితే సాయంకాలాన జరిగిన సమాచారం, ఆరు నుండి తొమ్మిది వరకు ఒక జాము, తొమ్మిది నుండి పన్నెండు వరకు మరొక జాము, పన్నెండు నుండి మూడు వరకు ఒక జాము, మూడు నుండి ఆరు వరకు ఒక జాము, నాలుగు జాములు. ప్రియులరా గమనించాలి. అయితే నాలుగవ జామున అనగా మూడు నుండి ఆరు వరకు తెల్లవారుతూ ఉండే సమయాల్లో యేసు ప్రభుల వారు కొండ దిగి వారి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. కొండ ఎందుకు ఎక్కాడు అంటే ప్రార్థన చేయటానికి అని వాక్యము సెలవిస్తారు. యేసు ప్రభుల వారు కొండ ఎక్కాడు. ఏ కొండ ఎక్కాడు? ఎక్కడుండి ఆయన ప్రార్థన చేస్తున్నాడు? నేను చెప్పింది చరిత్ర, అయితే ఆత్మీయ విషయాన్ని చెప్తాను. ప్రస్తుతం యేసు ప్రభుల వారు మనందరి కోసము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దయచేసి వినాలి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి నుండి చదువుకుంటే వాక్యంలో పౌలు గారు ఈ రీతిగా చెప్పాడు. మీరు ఈ లోకం విషయమై చనిపోయారు, మీరు పరసంబంధమైన వారు, భూ సంబంధమైన వాటిని మీరు చూడకూడదు, వాటి మీద ఆశ ఉంచకూడదు. పరసంబంధమైన వాటి మీదే మీ దృష్టి ఉంచాలి. అక్కడ క్రీస్తు యేసు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపనము చేయుచున్నాడు అని వాక్యం సెలవిస్తారు. తల్లి, నా ప్రేమైన తండ్రి, బాగా వినాలి. యేసు ప్రభుల వారు ఆత్మీయంగా ఆలోచన చేస్తే ఆయన లేచాడు, మరణం నుండి లేచి ఆరోహణుడై వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడంటే తండ్రి కుడి ప్రక్కన కూర్చున్నాడు. కూర్చొని ఏం చేస్తున్నాడంటే ఆయన విజ్ఞాపనం చేస్తున్నాడు అని చెప్పాడు. ఎవరి కొరకు ఆయన విజ్ఞాపనం చేస్తున్నాడు అంటే పౌలు చెప్తాడు, మీరు భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయారు, పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టండి. అనగా మీరు అంతఃపురంలోనికి వచ్చారు, మీరు కన్యకలు, మీరు అందగత్యలు, పరపురుషుడితో సహవాసాన్ని వదిలిపెట్టండి. మీరు భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయారు, పరసంబంధమైన వాటి మీద మనసు పెడితే యేసు ప్రభుల వారు తండ్రి కుడి ప్రక్కన కూర్చొని విజ్ఞాపనం చేస్తూ ఉన్నాడు. ఎవరి కొరకు విజ్ఞాపనం చేస్తాడు? భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయిన వారు.
నేను బాప్తిస్మము తీసుకొని ఈ లోక సంబంధమైన వాటి కొరకు చనిపోయి నవీన పురుషుడుగా లేచాను. నాకు క్రొత్త జన్మ దేవుడు ప్రసాదించాడు. అనగా దానర్థం నేను క్రొత్త పురుషుణ్ణి, నీవు క్రొత్త స్త్రీవి. బైబిల్ సెలవిస్తాది, ఎవడైనాను క్రీస్తు యేసునందు ఉంటే వాడు నూతన సృష్టి, పాతవి గతిస్తాయి, సమస్తము క్రొత్తవైతాయి అని చెప్పాడు. మనం ఇప్పుడు క్రొత్త మనుషులం. దయచేసి గమనించాలి, ఎవరు లోక సంబంధమైన వాటిని పూర్తిగా విడిచిపెట్టేశారో, వాటి కొరకు చనిపోయారో వారి కొరకు తండ్రి దగ్గర కూర్చొని ప్రభు విజ్ఞాపనం చేస్తూ ఉంటాడు. ఈ గుంపులో నాకు తెలిసిన పేర్లు ఏవీ లేవు. నాకు అమ్మగారి పేరే ఒకటి తెలుసు. ప్రభుల వారు తండ్రి కుడి ప్రక్కన కూర్చొని, ప్రభువా, రతనమ్మ రాజమండ్రిలో మీ పరిచర్య చేస్తుంది, ఓ చిన్న మందిరాన్ని కట్టుకుంది, మీరు అవకాశం ఇస్తే ఓ పెద్ద మందిరం ఇవ్వరా, అనేక మందిని ఆ స్థలంలోకి నడిపించరా? ఆ బిడ్డ చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన తండ్రికి విజ్ఞాపనం చేస్తూ ఉంటాడు. దయచేసి గమనించాలి, ఫలానా శాంతమ్మ ఓ చిన్న గుడిసెలో ఉంది, బిడ్డ లోకరీతిగా చనిపోయాది, పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టాది, మీ మీద, మీ వాక్యం మీద, మీ ఆత్మ మీద ఆ బిడ్డ దృష్టి కలిగి ఉంది. దయచేసి ఆ బిడ్డకు చక్కటి గృహాన్ని ప్రసాదించరా. ప్రతి వారి నిమిత్తమై యేసు ప్రభుల వారు తండ్రి దగ్గర విజ్ఞాపనం చేస్తూ ఉంటాడు. తల్లి, యేసు ప్రభుల వారు విజ్ఞాపనం చేస్తుంటాడు. ఆయన కొండ ఎక్కాడు అంటే దాని అర్థం తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన దృష్టిలో మనమందరూ ఉన్నాము, ఆయన దృష్టిలో అందరూ ఉన్నాం, అందరి కొరకు విజ్ఞాపనం చేస్తూ ఉన్నాడు. అయితే నీవెలాగ ఉండాలంటే పరసంబంధమైన వాటి మీద మనస్సు లేకు, సారీ, లోక సంబంధమైన వాటి మీద మనసు లేక పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టాలి. దానర్థం నా యేసు ప్రభుల వారు, ఆయన వాక్యం, ఆయన ఆత్మ, నేను ఆయన రక్తంతో కడగబడిన బిడ్డని, నన్ను ఆయన పరిశుద్ధపరిచాడు. ఆ పరిశుద్ధత నేను కాపాడుకోవాలి అనే మంచి హృదయంతో రోజు రోజు నేను బ్రతకాలి, రోజు రోజు జీవించాలి. లాంటి బిడ్డల కొరకు ఆయన విజ్ఞాపనం చేస్తూ ఉంటాడు. నా మాటలు మీకు అర్థమైతే ఒకసారి అందరూ గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
దేవుని బిడ్డలు, రెండవది, అక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు ప్రభువా అని అంటే చూడండి, అపోస్తల కార్యం ఏడవ అధ్యాయం, అక్కడ ఒక భక్తుని గురించి రాయబడింది, స్టెఫను అనేటటువంటి ఆయన. ఆ స్టెఫను మంచి వ్యక్తి, ఆయన చక్కటి విశ్వాసి, ఆయన మంచి విశ్వాసి, ఆయన మంచి జ్ఞానం కలిగిన వాడు, ఆత్మపూర్ణుడు, ఆయన మంచి సాక్ష్యము కలిగినటువంటి వాడు. అయితే ఆయన ఒక రోజున దుర్మార్గులు ఆయనకు ఎదురుపడ్డారు. ఆయనను ఏదో వాదిస్తూ ఉన్నారు. ఆయన చాలా సాత్వికంగా ఆత్మతో, ఆత్మ పూర్ణతతో జవాబిస్తూ ఉంటే వారికి అది నచ్చలేదు. వారు రాళ్లతో ఆయన్ను కొడుతూ ఉన్నారు. వారు మహాకోపంతో మండిపడి రాళ్లతో కొడుతుంటే స్టెఫను ఆత్మపూర్ణుడై, తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, దయచేసి క్షమించమని ప్రార్థించాడు. ఆ మాటలు విని వారు ఇంకా కోపపడి అతన్ని రాళ్లతో కొట్టి చంపి ఊరు చివరికి లాగి పడేశారు. ప్రియులారా, గమనించాలి, స్టెఫను చనిపోయాడు. స్టెఫను చనిపోయాడు. అయితే బైబిల్ సెలవిస్తారు, స్టెఫను చనిపోయిన తరువాత యేసు ప్రభుల వారు లేచి నిలబడ్డాడని వాక్యం సెలవిస్తుంది. తండ్రి దగ్గర కూర్చొని విజ్ఞాపనం చేస్తున్న యేసయ్య, స్టెఫను ఇక్కడ చనిపోయాడు, శరీరం వదిలిపెట్టాడు, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తూ ఉంది. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంటే యేసు ప్రభుల వారు లేచి నిలబడ్డాడు. యేసు ప్రభుల వారు లేచి నిలబడితే తండ్రి అడిగాడు, కుమారుడా, ఎందుకు లేచావు? తండ్రి, ఇదిగో స్టెఫను ఆయన మంచి పేరు కలిగిన వాడు, మంచి విశ్వాసి, జ్ఞానము కలిగిన వాడు, ఆత్మపూర్ణుడైన ఆయన నిర్హేతుకముగా కారణం లేకుండా కొందరు మహాకోపముతో రాళ్లతో కొట్టి చంపేశారయ్యా, ఆయన ఆత్మ వస్తుంది అని చెప్పి ఆ దేవుని కొరకు హతసాక్షి అయిన స్టెఫను ఆత్మని ఆయన ఎంతో ప్రేమతో లేచి నిలబడి ఆహ్వానిస్తూ ఉన్నాడు. పరలోకంలోకి వెళ్ళిన యేసయ్య, తండ్రి దగ్గర కూర్చున్న యేసయ్య, ఆత్మీయులు చనిపోతే వారిని ఆయన లేచి నిలిచి వారిని ఆహ్వానిస్తారు. నేనిద్దరి భక్తుల్ని ఎరుగుదును. దైవ సేవకులు భక్త సింగయ్య గారు చనిపోయినప్పుడు నన్ను గమనించాలి.
ఆ ఆ రోజున పగటిపూటే చిన్నగా వర్షం, అయితే రెయిన్బో ఇంద్రధనుసు సూర్యుని చుట్టూ అలాగా ఉంది, తిరుగుతూ ఉంది. వేల పావురాలు ఎక్కడి నుండి వచ్చాయో తెలియదు. దయచేసి గమనించాలి. ఆ మహాభక్తుడు చనిపోయినప్పుడు తర్వాత నేను చూసింది దైవజనులు ఏసన్న గారు. ఏసన్న గారు చనిపోయినప్పుడు వర్షం, బాగా వర్షం, నేను కూడా అక్కడే ఉన్నాను. ఆ వర్షంలో ఇంద్రధనుసు కనిపిస్తూ ఉంది సూర్యుని చుట్టూ. వేల పావురాలు ఆ ఆ యొక్క ఆ భూస్థాపన కొరకు అన్నగారి శవాన్ని, దేహాన్ని తీసుకొని వెళ్తుంటే పావురాలన్నీ రెపరెపలాడుకుంటూ వెంబడి వచ్చాయి. ఆశ్చర్యం! భూమి మీద భక్తుల మరణం దేవునికి చాలా ఇష్టం. బైబిల్ సెలవిస్తారు, స్టెఫను చనిపోతే ఆయన ఆత్మని పరలోకానికి ఆహ్వానించటానికి నా యేసు లేచి నిలిచాడు, నా యేసు లేచి నిలిచాడు. అంత బాధ్యత కలిగిన వాడు యేసు ప్రభుల వారు.